అలేఖ్యా చిట్టి పికల్స్ మొదలు ఐపీఎల్లో డ్యాన్స్ చేసే చిట్టిపోటి డ్రెస్ల చీరగల్స్ దాకా మనోళ్ళకి అందరూ అన్నీ తెలుసు. ఒక సాయి దీపక్, ఒక విష్ణుశంకర్ జైన్, హరిశంకర్ జైన్, ఒక సాధ్వి ప్రజ్ఞా సింగ్, కర్నల్ పురోహిత్, వీళ్ళెవరూ నాకు తెలిసి తెలియదని అనుకుంటున్నా. దెబ్బలు పడతాయంటే ఊగిపోతారు, వైరల్ వయ్యారి అంటూ విజిల్స్ వేస్తారు. బట్ ధర్మం కోసం, దేశం కోసం ప్రాణాలకు తెగిస్తున్న వాళ్ళు మన మతం, మన సాంప్రదాయం, మన క్షేత్రాలు, మన అస్తిత్వాన్ని కాపాడడానికి రూపాయి కూడా ఆశించకుండా పోరాటం చేస్తున్న వాళ్ళు మాత్రం పెద్దగా తెలియదు. కొందరికి సాయి దీపక్ లాంటి ధర్మవీరులు ఐడియా ఉండొచ్చు, కానీ భారతదేశంలోని మెజార్టీలైన హిందువుల్లో మెజార్టీ శాతానికి ఆయన ఎవరో తెలియదని బల్లగుద్ది చెప్పొచ్చు. ఇన్ఫ్యాక్ట్ సాయి దీపక్ ఎవరో మనకంటే బాగా మైనార్టీ మతస్థులకి, కాంగి కమ్యూనిస్ట్ యాంటీ నేషనల్ తుక్కుడే తుక్కుడే గ్యాంగ్లకు తెలుసు. అసలు ఈ సోదంతా ఏంది బ్రో, ఆయన గురించి తెలియకపోతే అదేమన్నా నేరమా? సాయి దీపక్ ఎవరో చెప్పొచ్చు కదా అంటారా? ఏ విషయమైనా తెలియకపోవడం తప్పు కాదు, కానీ కొందరు రాత్రింపవాళ్ళు ఫోన్లో, సోషల్ మీడియా అకౌంట్లలో, మెసెంజర్, వాట్సాప్లలో అదే పనిగా డెత్ థ్రెట్స్, హేట్ మెయిల్ ఎదుర్కొంటూ ఉంటారు. ఎవడు వారిని ఊరికే దురద కొద్దీ చంపేస్తానని అంటున్నాడో తెలియదు, ఎవడు నిజంగానే నిన్ను లేపేస్తా అంటూ హెచ్చరిస్తున్నాడో తెలియదు. అలాంటి సిచ్యువేషన్ మనకు ఎదురైతే ఎట్లుంటుంది? దినదిన గండం, అది మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. సాయి దీపక్ది కూడా అదే పరిస్థితి. ఆయన స్వయంగా పేరు మోసిన లాయర్ అయినా దేశ ధర్మ హిందూ ద్రోహులు ఆయనని బెదిరించని రోజు లేదు.